చాలామంది మన కార్యగారులు ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు కూడా ఆ యొక్క నిత్యావసర వస్తువులు లేక మరి తినడానికి కూడా తినలేని సమయం, ఎక్కడెవరో చనిపోతే హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకురాలేని అంత సిచ్యువేషన్లో మరి యొక్క ఆలోచనతో మరి సేవా కార్యక్రమాలు మొదలు పెట్టడానికి అప్పుడు పునాది వేయడం జరిగింది మెయిన్గా.
హలో
అయితే ముఖ్యంగా వచ్చేసి ఆ రోజుల్లో మరి ఎంతోమంది దాతల నుంచి సహకారం అందించి మరి యొక్క ఫోన్పే ద్వారా ఫోన్పే ద్వారా అమౌంట్ అక్కడ ఉన్న గుడెంలో ఉన్న పెద్దలకు పంపించి ఆ నిత్యావసర నిత్యావసర నిత్యావసర
మోదే శనిసుబ్బారావు గారు స్వాగతం, సుస్వాగతం.
నిత్యావసర వస్తువులు సహకరించడానికి కూడా మరి ముఖ్యంగా చెప్పుకోవాల్సింది మరి కళ్యాణం దినేష్ చిక్కారేప్ప బాబు గారు అమెరికా నుంచి ఎందరో ప్రాణాలు కాపాడడం జరిగింది ముఖ్యంగా. అయితే ఇది బాగా వస్తుంది, అదే అది సౌండ్ తక్కువ ఉన్నాను. అయితే మన కళ్యాణం దినేష్ చిక్కారేప్ప బాబు గారు మరి అలాగే కళ్యాణం శరత్చంద్ర గారు పరిచయం చేశారు ఆయన్ని. మరి ఆయన ద్వారా ఎన్నో లక్షల అమౌంట్ని సేకరించి నిత్యావసర వస్తువులు ఇవ్వడంతో మొదలైన ఒక పునాది ఎక్కడ మరి అది జరుగుతున్న ఒక రెండు వేల ఇరవై రెండో సంవత్సరం అంటే ఒక టూ ఇయర్స్ దాటిన తర్వాత మరి ఈ గ్రూప్ స్థాపించడానికి మెయిన్ కారణం కూడా తెలియపరచాలి, మీ అందరికీ తెలియాలని ఈ విషయం తెలియపరుస్తున్నాను. మరి మోతే భిక్షం బావ గారు ఒంగోలులో మరి సెంటర్లో కలుసుకున్నప్పుడు, బావ మీతో పాటు మేము కూడా నడుము బిగించి సహకరించాలని ఉంది, నా పరిస్థితి ప్రభావం వల్ల ఏది చేయలేకపోతున్నారు, మనందరం కలిసి చేద్దామంటే మరి అది ఒక రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో ఒక గ్రూప్ పెట్టడం జరిగింది. అదే గ్రూప్ అన్నమాట ఇది ఆల్ ఇండియా బీబీజే సేవా గ్రూప్. ఈ గ్రూప్ పెట్టి ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే సీనియారిటీ ఉన్న గ్రూప్లో సృష్టించి స్టార్టింగ్ నుంచి కూడా ఎందరో ప్రాణాలు కాపాడుతూ బంగారమ్మ తల్లి గ్రూప్ కావచ్చు, వారణాసి శివవర్మ ఇప్పుడు ఇంటర్నేషనల్ గ్రూప్ కావచ్చు, ఇంకా తాదాపాటు సిరిగిరి విజయబాబు గారు పెట్టిన గ్రూప్ కావచ్చు, వీళ్ళందరి గ్రూపులో కూడా మనం ఎంతో కొంత మన సహకరించి వాళ్ళకి కొన్ని పద్ధతులు తెలియపరిచి దాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి. అప్పట్లో చాలా ఇబ్బందులకు గురయ్యేటి, ఎవరైతే పోస్ట్ పెట్టారో అది వాళ్ళే డిలీట్ చేయాలి, ఇప్పుడైతే అడిమినర్లు డిలీట్ చేయొచ్చు. దాని గురించి నిద్రాహారాలు మానేసి కష్టాలు, గొడవలు, సమస్యలు, మళ్ళీ దాంట్లో మాకు రూపాయి వచ్చేది ఏం లేదు, అందరికీ పది మందికి ఉపయోగపడే పనులే చేస్తున్నాం కాబట్టి దాని ప్రభావాన్ని బట్టి ఎన్నో గ్రూపులకి పునాదులు వేయడం జరిగింది. అలాగే బీబీజే సేవా గ్రూప్ కూడా స్థాపించి ఒక టైటిల్ ఇచ్చి మోతే భిక్షం బాబు గారు, నేను, గంధం నాగరాజు, మౌలాలి దాన్ని ఒక మొలక వేయడం జరిగింది, ఒక చిన్న విత్తనం నాటడం జరిగింది. దాన్ని వ్యక్తిగతంగా సొంత కుటుంబంలో భావించి మన మిర్యాల వెంకట్ గారు, అలాగే బయటపాటి తుకారాం బాబు గారు, గంజే శ్రీనుబాబు గారు, కళ్యాణ్ నరసింహబాబు గారు, అలాగే మన మోతే భిక్షం గారు, వీళ్ళందరూ కూడా సమిష్టి కృషిగా ఇప్పుడు ఈ స్థాయికి తీసుకొచ్చి ఈ మీటింగ్ ఏర్పడ ఏర్పాటు చేయడానికి చేసినందుకు నిజంగా సభాముఖంగా వారందరికీ ఒకసారి సప్పట్లతో సప్పట్లతో మీరు వారిని అభినందించాలని కోరుతూ ఉన్నాను.
బాబు మీరు ఎక్కడైతే కూర్చోవాలైతే కాసేపు ఏండో కూర్చోండి కాసేపు.
అలాగే దీంట్లో కూడా ఎంతోమంది ఒకటే విషయం అండి, ఈ గ్రూపులు స్థాపించి ఇంతమందికి మనం ఉపయోగపడుతున్నాం అంటే ప్రతి ఒక్కరు ఇందులో ఎవరికి ఏ ఆదాయం రావు. ఇంత దూరం నుంచి మనం కష్టపడి దీని గురించి వచ్చామంటే పది మందికి ఉపయోగపడే గ్రూపు, పది మందికి సొసైటీ మంచి చేయాలి కాబట్టి ఇంత దూరం నుంచి కూడా ఎంతో కష్టాలు, ఎండాకాలం పూట ఎంతో ఖర్చులు పెట్టుకొని ఇంత దూరం వచ్చారంటే నిజంగా వీళ్ళందరికీ మనస్ఫూర్తిగా మరొకసారి ధన్యవాదాలు తెలియపరచాలి. వాళ్ళకు వచ్చిన వాళ్ళు కూడా ఒకసారి చప్పట్లు కొట్టండి అందరూ.
చప్పట్లు.
ప్రతి ఒక్కరికి పేరు పేరున సభలో ఉన్న వాళ్ళు, కింద ఉన్న వాళ్ళందరూ కూడా, ఎందుకంటే స్పందించే హృదయం అందరూ రూపాయి వెనకేసుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఏదో తినాలి, నేను హ్యాపీగా ఉండాలనుకునే వాళ్ళు ఉండొచ్చేమో, కానీ మాలాంటి వాళ్ళు కూడా ఉన్నారు అని మేము నిరూపించాం. ఇప్పుడు ఇంతమంది ప్రాణాలు కాపాడుతూ ఇంతమందికి మేము సహకరించామంటే అది ప్రతి ఒక్క గూడెంలో, ప్రతి ఒక్క ఊరిలో మాలాగా సహకరించే వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళని ముందుకు తీసుకురావాలి అంటే మాలాంటి సీనియర్లు అందరం కూడా ఎక్కడెక్కడ ఉన్న వజ్రాలందరినీ ఏరి ఇప్పుడు స్టేజ్ మీద తీసుకొచ్చాం ప్రతి ఒక్కరం కూడా. దీన్ని కృషి చేసిన ప్రతి ఒక్కరు కూడా నిజంగా నా యొక్క ధన్యవాదాలండి. సహకరించి ఎన్నో ప్రాణాలు ఇప్పుడు కాపాడాం. ఇందాక మోతే భిక్షం బాబు గారు చెప్పినట్టు మరి ఈ రోజుకి ఇప్పటికి ఈ డేటుతో ఎనభై మంది ప్రాణాలు కాపాడిన విధానం ఆల్ ఇండియా బీబీజే సేవా గ్రూప్కి ఉంది ఒకటి. అలాగే ముఖ్యంగా మొదట్లో మేము సహకరించిన గ్రూపులతో పాటు మాకు కూడా ఒక గౌరవించి ఈ యొక్క గ్రూపుని ఆహ్వానించిన మోతే భిక్షానికి గారికి, అలాగే మిర్యాల వెంకట గారికి, మన బయలపాటి తుకారాం బాబు గారికి, గంజాయి శ్రీనుబాబు గారికి, ప్రతి ఒక్కరు కూడా ఈ టీం వర్కులు కూడా నా హృదయపూర్వకంగా స్టేజ్ మీద నమస్కారాలు తెలియపరుస్తున్నాను. అది ఒకటి ప్రతి ఒక్కరు కూడా ఒకటి గమనించండి. ఈ రోజున మనం చేసింది మర్చిపోవాలి, ఇతరులు చేసింది గుర్తుపెట్టుకోవాలి. అలాగే మనం చేసేది మనం చేస్తూ వెళ్ళిపోతూ ఉంటే భగవంతుడు వెనకాల ఇచ్చేది కూడా ఎంతోమందికి. మనం ఇంతమంది ప్రాణాలు కాపాడుతున్నామంటే మనం ఒక కొంతమంది అంటారండి, ఏమంటారంటే మెయిన్గా పైన స్వర్గ నరకాలు ఉన్నాయో అనేది మనకి తెలియదు, అవన్నీ ఇక్కడే ఉన్నాయండి. ఎందుకంటే మనం ఏదైతే ఇస్తున్నామో అదే మనకి రివర్స్ వస్తుంది. ఇది మాత్రం నేను గట్టిగా నమ్ముతాను. అదే పోయిన సంవత్సరం ఇదే టైం కూడా నాకు లెవెన్ కేవీ కరెంట్ షాక్ తగిలి నేను చనిపోయాను ఆల్మోస్ట్. మళ్ళీ బతికానంటే ఇంతమంది ప్రాణాలు కాపాడిన మమ్మల్ని భగవంతుడు దూరం చేయడుగా, మళ్ళీ మమ్మల్ని కాపాడాడు. ఈరోజు నేను ఈ విధంగా మీ ముందు వచ్చి మాట్లాడుతున్నానంటే చేసిన పుణ్యం అండి. దాని గురించి ఎంత దూరం అని వెళ్తాం, ఎంతమందికైనా శత్రువైనా పర్లేదు, మంచి కోసం పోరాటం చేసే వాళ్ళకి నేను ఎప్పుడు సిద్ధంగా ఉంటాను. మంచితనం కోసం వారు చేసే మంచి పనులకి మా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది. ఈ రోజున డబ్బు ఎంతోమందికి ఉండి ఉండొచ్చు, మన కళ్ళతో మనం చూస్తూనే ఉన్నాం సొసైటీలో రూపాయి రూపాయి దాచుకునే వాళ్ళ పరిస్థితి ఏంటి, పది మందికి ఉపయోగపడే వాళ్ళ పరిస్థితి ఏంటి. మోతే భిక్షం గురించి చాలామందికి తెలియదు, ఆయన కోటీశ్వరుడో పెద్ద స్థాయి మనిషి అనుకుంటారు. ఇప్పుడు కూడా నిత్యము ఆయన పోషణ గురించి బాధపడుతూనే ఉన్నాడు ఇప్పుడు కూడా. అలాంటి మనిషి ఈ రోజున ఇంత గ్రూపు స్థాపించడానికి నాకు కూడా బాబా మీరు కూడా మాకు సపోర్ట్ చేయండి అని అడిగి ఈ స్థాయి వరకు తీసుకొచ్చాడంటే ఆయన కృషి కూడా ఎంతో ఉంది. ఆయన నిజంగా అభినందించాలి. అలాగే వాళ్ళ టీం అందరికి కూడా, కార్యవర్గ సభ్యులకి, రాష్ట్ర నాయకులకి, అధికార ప్రతినిధులకి, వచ్చిన సభలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియపరుస్తున్నామండి. ఈ మీటింగ్ కూడా ఇలాగే ప్రతి సంవత్సరం చేసుకోవాలి, ఎన్నో ప్రాణాలు కాపాడాలి. ఈ రోజున స్టేజ్ మీద మేము ఈ స్థాయికి వచ్చామంటే మేము పడ్డ కృషి ఎంతో ఉంది, అవమానాలు ఉన్నాయి, అలాగే మమ్మల్ని అపార్థం చేసుకున్న వాళ్ళు ఉన్నారు, అర్థం చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఈ స్థాయికి కూడా తీసుకొచ్చామంటే మరి ఎన్నో ఇబ్బందులు పడి ఈ స్థాయికి వచ్చాం. కాబట్టి ఒకటే అండి, ఇప్పుడు చెప్పాల్సిన వాళ్ళు కూడా ఇంకా సమయం తక్కువ ఉంది కాబట్టి చెప్పాల్సిన వాళ్ళు కూడా చాలామంది చెప్పే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి నేను ఒక్కటే చెప్తున్నానండి, ప్రతి ఒక్కరూ ఈ రోజున ఈ స్థాయికి తీసుకొచ్చామంటే ఎంతో కృషి ఈ ఆల్ ఇండియా బీబీజే సేవా గ్రూప్ నుంచి కూడా ఉంది. వారికి ఎప్పుడు నా సపోర్టు, అలాగే మా టీం సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది. మనందరం కలిసి ఒక ప్రాణం నిలబడటానికి ఇందులో ఎవరికి వచ్చేదేం లేదండి, ఎవరికి ఆదాయం రావట్లేదు. మన కష్టంతో మన డబ్బులు పెట్టుకొని పది మంది ద్వారా పెట్టే ఇల్లు చూపిస్తున్నాం, పెడుతున్నాం. కాబట్టి ఇలాగే చిరస్థాయిగా మనం ఇలాగే సేవలు చేసుకుంటూ వెళ్ళాలని, ఇలాగ అంచెలంచెలుగా ముందుకు వెళ్తూ ప్రతి ఒక్కరు అన్ని గ్రూపుల వారండి, ఒకరని కాదు అన్ని గ్రూపులు పది మందికి ఉపయోగపడితే ఇలాగ ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నానండి.